మా సోదరుడు బోరబండ డివిజన్లో మరి జూబ్లీల్స్ శాసనసభ్యులు మాగంటి గోపీనాథ్ గారితో కలిసి ఈ డివిజన్ అభివృద్ధి కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసం అనుక్షణం తపనబడిన నాయకుడు ఈ ప్రాంత ప్రజల కోసం ఇక్కడ ఉండే సమస్యల పరిష్కారం కోసం మరి ఎప్పటికప్పుడు ఆరాటపడ్డ నాయకుడు సోదరుడు మొహమ్మద్ సర్దార్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పరిస్థితి ఎట్లా మారిపోయింది అంటే పేదల మీదనే జులుం చేయడం గరీబే గరీబోలు ఎక్కడుంటే అక్కడ నువ్వు వస్తే మా పార్టీలోకి రా లేకపోతే నీ అంతు చూస్తామనే విధంగా వాళ్ళ అరాచకం పూర్తి స్థాయిలో విశృంఖలంగా విజృంభించి ఎక్కడికక్కడ మరి అధికారం అడ్డం పెట్టుకొని అధికార మత్తులో ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ఉండే కార్పొరేటర్లు ఇక్కడ ఉండే కాంగ్రెస్ మోటా నాయకులు అందరూ కూడా రేవంత్ రెడ్డి బాటలోనే ప్రయాణం చేస్తూ ఉన్నారు ఇవాళ హైడ్రా అనే ఒక దంద మోపు చేసినారు హైదరాబాదులో ఏంది హైడ్రా హైడ్రా అంటే రేవంత్ రెడ్డి రెడ్డి కుంటలో ఇల్లు కట్టుకుంటే కూలగొట్టది రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఎఫ్టీఎల్లో ఇల్లు కడితే కూలగొట్టది రేవంత్ రెడ్డి గారి మనుషులు ఆయన పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళ ఇండ్లు బఫర్ జోన్లో ఉన్న ఎఫ్టీఎల్లో ఉన్నా చెరువు మధ్యలో కట్టిన హైడ్రా గన్లబడదు కానీ అదే గరీబోడు కుటుంబం సైజు పెరిగి ఒక ఫ్లోర్ వేసుకున్న లేదా కొద్దిగా ముంగటికొచ్చినా ఇవాళ చిన్న చిన్న గల్లీలల్లో ఎక్కడైతే కనీసం ఒక ఆటో కూడా చక్కగా రాదో ఆ గల్లీలలోకి వచ్చి ఆ గల్లీలల్లా ఇలా గరీబోళ్ళ మీద ప్రతాపం చూపెట్టి విచ్చలవిడిగా ఎక్కడికక్కడ హరాస్మెంట్ చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం ముఖ్యంగా అటు జీహెచ్ఎంసీని హైడ్రాని అడ్డం పెట్టుకొని ఇలా రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే కింద ఉండే చోటా మోట చిన్న చిత్క లీడర్ల దాకా హైడ్రా అంటేనే ఒక బ్లాక్మెయిల్ దందలాగా మారిపోయింది అట్లా ఈరోజు ఇక్కడ సర్దార్ మృతికి కూడా కారణం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హరాస్మెంటు వీళ్ళ యొక్క దుర్మార్గ విధానాలు తప్ప ఇంకోటి కానే కాదు ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు ఒక మాట అన్నారు పదేళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు చేసిన పని ఏంటంటే హైదరాబాద్లో ఇక్కడ ఉండే గరీబోలకు పట్టాలు ఇచ్చిండు ఇక్కడ ఉండే గరీబోలకు లక్ష మందికి జీవో నెంబర్ యాభై ఎనిమిది కింద ఉచితంగా పట్టాలు ఇచ్చి మీరుండాలే బాగుండాలి మీ పిల్లలు బాగుండాలి మీ భవిష్యత్ తరాలు బాగుండాలని చెప్పి చూసింది కేసీఆర్ నాయకత్వం నోటరీ ప్రాపర్టీస్ ఇప్పుడే మా కార్పొరేటర్లు ఇద్దరు దేదీప్య గారు రాజ్ కుమార్ చెప్తా ఉన్నారు అన్న ఇవన్నీ నోటరీ ప్రాపర్టీస్ అని నోటరీ ప్రాపర్టీస్ని కూడా రెగ్యులరైజ్ చేస్తే అందుకు ఎందుకంటే హైదరాబాద్లో ఓల్డ్ సిటీల కానీ స్లమ్స్లో కానీ హైదరాబాద్లో పద్నాలుగు వందల స్లమ్స్ ఉన్నాయి ఈ స్లమ్స్లో చాలా చోట నోటరీ మీదకెళ్ళి ఉంటాయి డాక్యుమెంట్స్ ఆ నోటరీ ప్రాపర్టీస్ని కూడా రెగ్యులరైజ్ చేసేందుకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మేము కేబినెట్లో నిర్ణయం తీసుకొని కార్యక్రమం కూడా మొదలుపెట్టినాం ఇలా రేవంత్ రెడ్డికి ఏమైనా బుద్ధి ఉంటే ఆయన ప్రభుత్వానికి ఏమైనా పేదల పట్ల ప్రేమ ఉంటే చేయాల్సిన పని ఏంది ఈ నోటరీ ప్రాపర్టీస్ని కూడా రెగ్యులరైజ్ చేయాలి రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు ఒక భరోసా కల్పించాలే అవసరమైతే ఆ భూభారతో భూహారతో ఏదో తెచ్చిరు కదా అందులో పెట్టి మేము చేసిన దానికంటే ఒక రవ్వ ఎక్కువ చేయాలి పేదోళ్ళకు కానీ నువ్వేం చేస్తున్నావు పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే ఒక డాబా వేసుకుంటే అందులోంచి పొక్క కొట్టాలి వాడు నువ్వు పార్టీలు చేరేపోతే నేను సంపతా అనాలే చిన్న దుకాణం ఉంటే దుకాణం ముగల కడుపు మీద కొట్టాలి గరీబోని కడుపు మీద కొట్టి నోటికాడి బువకు గుంజుకొని ఆగమాగం చేసి ఆఖరికి ఆత్మహత్య కుసుకొల్పింది ఇవాళ అరాచక కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అరాచకాలకు మేము ఖచ్చితంగా అడ్డం పడతాం మొత్తం బీఆర్ఎస్ కుటుంబ సభ్య సభ్యులందరం కూడా ఎమ్మెల్యేలు కావచ్చు ఎమ్మెల్సీలు కావచ్చు ఒక్క పిలుపుతో ఎక్కడ అరాచకం జరిగినా గతంలో హైదరాబాదితులకు కండగా నిలబడ్డం మూసీ బాధితుల అండగా నిలబడ్డం లగచర్లలో భూములు గుంజుకుంటామంటే అక్కడ అండగా నిలబడ్డం నిన్న అలంపూర్లో కూడా దన్వాడల అక్కడ కూడా రైతుల కండగా నిలబడ్డది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి సైనికులు రేపు కూడా నేను ఒకటే అంటున్నా హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఏ పేదవాడి మీద రేవంత్ రెడ్డి ప్రతాపం చూపెట్టినా మీకు అండగా ఉండేది ఖచ్చితంగా మీకు అండగా నిలబడేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఎందుకంటే మాకు తెలుసు హైదరాబాద్ నగరంలో ఇవాళ ఒక్క బోరబండ తీసుకుంటే ఇట్లాంటి స్లంలో ఒక వంద ఉంటాయి ఈ వంద గల్లీలు ఉంటాయి ఇసు ఈ వంద గల్లీలల్లో ఏది రైటు ఏది రాంగు ఏది లీగలు ఏది ఇల్లీగల్ అంటే దేవుడు కూడా చెప్పలేడు మరి అసంటిది కావాలని ఒక బిల్డింగ్ ఏదైతే బీఆర్ఎస్లోదో పట్టుకొని దానే కొట్టాలి ఒక బిల్డింగ్లో ఒక కేసీఆర్ సానుభూతి పరుడో అభిమానం కార్యకర్తను ఉంటే వాళ్ళనే సతాయించాలనే విధంగా ఏదైతే అధికారులు కూడా కాంగ్రెస్ నాయకులు ఆడించినట్టు ఆడుతున్నారో వాళ్ళకు కూడా నేను చెప్తున్నా అన్ని రోజులు ఒక్క తీరు ఉండయి ఇలా ఏ అధికారులు అయితే అతి చేస్తుండ్రో ఏ అధికారులు అయితే కాంగ్రెస్ ఆడిచ్చినట్టు ఆడుతుండ్రో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లెక్క పనిచేస్తుండ్రో ఇది మంచిది కాదు అధికారం ఇవ్వలకు శాశ్వతం కాదు మొన్నటిదాకా పదేళ్ళు మేమున్నాం ఇలా వాళ్ళకు అవకాశం వచ్చింది రేపు మళ్ళా బరాబర్ తెలంగాణలో మళ్ళా కేసీఆర్ గారికి అవకాశం వస్తుంది వచ్చినాక తప్పకుండా మేము కూడా యాద పెట్టుకుంటాం ఇన్ని రోజులు పదేళ్లు మేము అభివృద్ధి సంక్షేమం పేదలు అందరు మా వాళ్ళే అన్నట్టు పనిచేసినాం కానీ మీరు ఇట్లే పని చేస్తే ఇదే తీరుగా మా వాళ్ళ మీద పగబట్టినట్టు చేస్తే పక్కా హిసాబ్ కితాబ్ అన్నీ రాసుకుంటాం వంద శాతం మేము కూడా రేపటి రోజున గవర్నమెంట్లోకి వచ్చినాక అన్ని మ్యాటర్స్ కూడా మేము కూడా తప్పకుండా చూడాల్సి వస్తుందని చెప్పి కూడా నేను